హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కను ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. ఈ మొక్కలు మనకి ఎక్కువగా వర్షాకాలంలోనూ నీరు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిని Kuppintaku, pippintaku, మురిపిండాకు అని పిలుస్తూ ఉంటారు. ఇవి మన ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దీని శాస్త్రీయ నామం అకాలిపా ఇండికా. ఇంగ్లీష్లో దీన్ని ఇండియన్ కాఫర్ లీఫ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క ప్రతి చోట కూడా విరివిగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కని పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని వెన్నతో వెన్నతో కలిపి తీసుకున్నట్లయితే మూర్ఛ వ్యాధి అనేది అదుపులో ఉంటుందని నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే చెవి నొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఆ రసాన్ని రెండు చుక్కల మోతాదులో చెవిలో వేసినట్లయితే చెవి నొప్పి కూడా తక్షణమే తగ్గుతుంది. కండరాల నొప్పులకు అలాగే శరీరంపై వాపులతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే నువ్వుల నూనెలో ఈ ఆకుల పేస్ట్ని వేసి బాగా మరిగించి వడకట్టుకొని వచ్చిన రసాన్ని కండరాలపై వేసి మర్దన చేయడం ద్వారా కండరాల నొప్పుల నుంచి, వాపుల నుంచి కూడా తొందరగా ఉపశమనం పొందవచ్చు. అలాగే గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు ఉన్నట్లయితే నిమ్మరసంలో ఈ ఆకుల రసాన్ని కలిపి చర్మానికి లేపనంగా వేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే చర్మ వ్యాధులని గజ్జి, తామర, దురదలు, దద్దులని కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం గమనించవచ్చు. అలాగే కీటకాలు కుట్టినప్పుడు వీటి ఆకులను పేస్ట్లా చేసి ఆ పేస్ట్ను కీటకాలు కుట్టిన ప్రదేశంలో ఉంచడం వల్ల నొప్పి, మంట, బాధ అనేవి తగ్గుతాయి. అదేవిధంగా మలబద్ధకం, శ్వాసకోశ వ్యాధులకు కూడా ఈ మొక్క ఆకుల రసం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే మొల్ల సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ ఆకులను ఉపయోగించడం వల్ల మంచి ప్రయోజనం పొందవచ్చు. పిప్పి పన్ను ఉన్నప్పుడు ఈ ఆకుల రసాన్ని ఆ పిప్పి పన్ను భాగంలో రెండు మూడు చుక్కలు ఉంచినట్లయితే పిప్పి పన్ను నొప్పి కూడా క్రమక్రమంగా తగ్గడం గమనించవచ్చు. అలాగే గోరు చుట్టూ ఉన్నప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను ఆముదంలో వేసి గోరువెచ్చగా చేసి అది గోరువెచ్చగా ఉన్నప్పుడే గోరు చుట్టు మీద వేసి కట్టుకట్టాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే గోరు చుట్టు క్రమంగా పగలటం గమనించవచ్చు. ఇలా మన ఇంటి చుట్టుపక్కలే ఉండే ఈ మొక్కతో ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే కలిగి ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన మొక్కే, మన ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.